అదేనా ఒక నిమిషం. యేసుక్రీస్తు గురించి చదివించుకో మాటలు. యేసుక్రీస్తు వారికి సంబంధించి యేసుక్రీస్తు గొప్ప దేవుడు. అందరం వెళ్తుంటారా మీరు? వెళ్తుంటారా? పాప రక్షణ తీసుకున్నారా? రక్షణ తీసుకున్నారా? అన్నా యేసుక్రీస్తు మాటలు అన్నా చదివించు. దేవుడి మాటలు యేసుక్రీస్తు వారి. కడుక్కోవాలి కడుక్కోవాలి. మీరు మున్సిపాలిటీయా? మున్సిపాలిటీ వర్కరా? యేసుక్రీస్తు వారి గురించి చదివించుకున్నా. యేసుక్రీస్తు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు ఆయన. అదేనా? ఏ ఊరు మీది?
టంగుటూరయ్యా.
ఓ టంగుటూరు నుంచి వచ్చారు అడిగి.
వచ్చి పది రోజులు అడుక్కొని పోతా,
సాయంత్రంకి వెళ్ళిపోతావా?
పది రోజులు తిరుక్కొని వెళ్తా.
ఆహా, టంగుటూరు అంటే చాలా దూరంగా.
దాస్తకారం ఒంగోలు అవతలే కదా.
ఒంగోలు అవతల. ఇదిగో యేసుక్రీస్తు మాటలు చదివించుకో.
మా పిల్లలు మొత్తం కూడా పోతున్నారు అయ్యా, చర్చికి వెళ్తున్నారు పిల్లలు కూడా అయ్యా, అందరూ వెళ్తారు.
పిల్లల్ని చర్చికి వెళ్తారా? మరి మీరెందుకు ఈ ఇట్లా
నీ కూటి విద్య కూటి కొరక.
కోటి విద్యలు కూటి కొరక మీరు చర్చికి వెళ్తారా?
మళ్ళీ నేను కూడా వెళ్తా, నేను ఆదివారం ఆదివారం పోతా వెళ్తాను సరే ఊళ్ళో ఊళ్ళో సరే అయ్యా.
చర్చికి వెళ్తారు. మరి బొట్లు పెట్టుకుంటున్నారు, దండలు అంటే ఒకటి అంటే మీకు చెప్పేంత అని కాదు, నేను నాకు జ్ఞానం నాకున్న జ్ఞానం బట్టి చెప్తున్నాను.
అమ్మమ్మ తప్పేముందయ్యా, మంచి వాళ్ళు
నేను కూడా మీలాగే ఈ దండలు వేసుకొని బొట్లు పెట్టుకొని ఎన్ని చేసి చేశాను. కానీ నాకు ఏ దేవుడు సాయం చేయలే, ఏసయ్యే సాయం చేశాడు.
ఏసయ్య ఆయన మొత్తానికి ఆయన
మొత్తానికి ఆది ఆది భూతుడు ఆయనే, ఆది సంభూతుడు ఆయనే.
ఈ రాళ్ళకి ఇప్పుడు దేవుళ్ళు ఉన్నాయి, గ్రామ దింతకు రాళ్ళ మొక్కుతున్నారు. ఏ శివరాళ్ళకు ఉన్నాయి వాళ్ళ మొక్కుతున్నారు ఈ వాళ్ళు కూడా అయ్యా.
పిల్లల్ని చర్చికి వెళ్తారా? మరి మీరెందుకు ఈ ఇట్లా
అందరూ వెళ్తారు. నీ కోటి విద్య కూటి కొరక.
కోటి విద్యలు కూటి కొరక మీరు చర్చికి వెళ్తారా?
మళ్ళీ నేను కూడా వెళ్తా, నేను ఆదివారం ఆదివారం పోతా వెళ్తాను సరే ఊళ్ళో ఊళ్ళో సరే అయ్యా.
చర్చికి వెళ్తారు. మరి బొట్లు పెట్టుకుంటున్నారు, దండలు అంటే ఒకటి అంటే మీకు చెప్పేంత అని కాదు, నేను నాకు జ్ఞానం నాకున్న జ్ఞానం బట్టి చెప్తున్నాను.
అమ్మమ్మ తప్పేముందయ్యా, మంచి వాళ్ళు
నేను కూడా మీలాగే ఈ దండలు వేసుకొని బొట్లు పెట్టుకొని ఎన్ని చేసి చేశాను. కానీ నాకు ఏ దేవుడు సాయం చేయలే, ఏసయ్యే సాయం చేశాడు.
ఏసయ్య ఆయన మొత్తానికి ఆయన
మొత్తానికి ఆది ఆది భూతుడు ఆయనే, ఆది సంభూతుడు ఆయనే.
ఈ రాళ్ళకి ఇప్పుడు దేవుళ్ళు ఉన్నాయి, గ్రామ దింతకు రాళ్ళ మొక్కుతున్నారు. ఏ శివరాళ్ళకు ఉన్నాయి వాళ్ళ మొక్కుతున్నారు వీళ్ళు.
మొక్కుతున్నారు. ఎందుకు? ఆ సాతానుగాడు అట్ట తయారు చేశాడు. సాతానుగాడు ఏం చేశాడంటే ఆ ప్రపంచాన్ని అట్ట పాపంలోకి నెట్టేసి దేవుడి దగ్గరికి రానియకుండా వాళ్ళని ఆపుతున్నాడు.
అది అది చేసి మంచి పని చేసి ఏసయ్యే చచ్చి బతికిన ఆయనే.
నిజమైన దేవుడు యేసుక్రీస్తే. యేసు ఆయన బతుకున్నాడు. అన్ని మీకు అన్నీ తెలిసి మళ్ళీ సరే సరే.
సర్లే వస్తానయ్యా.
ఏం పిల్లోడు బాగాలేదా? ఏంటిది? ఫ్లోరియా.
చిన్నప్పుడు పోలీసులు ఫ్లైట్ పోలీసు ఏపీలోనే వీడియో.
మరి ఇదిగో యేసుక్రీస్తు మాటలు చదివిపించుకో, దేవుడి మాటలు ఇంటి దగ్గర మీ పిల్లల చేత చదివిపించుకో.
చదువు చదువు
దేవుడి మాటలు, గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు.
సరే.
పెన్షన్ వస్తుంది అబ్బాయికి? ఎండలో తిప్పుతున్నా మరి పాపం పిల్లోడిని.
రాజీవ్ అన్న తిప్పుకొని రాజా తిప్పుకొని ఎందుకు?
ఆ? ఆ, వెళ్ళండి పాపం. మరి ఆ, అన్నం అంతా అంతా చేసుకోగలడా తనేమన్నా, లేకపోతే మీరే చేయాలా?
నేను చేయట్లేనండి.
మీరు చేయటం. ఎక్కడ మీ ఇల్లు?
గుర్రాలు.
గుర్రాల సైడ్. మరి
ఇస్తున్నానండి.
ఇదిగో యేసుక్రీస్తు మాటలు చదివిపించుకో, దేవుడి మాటలు ఇంటి దగ్గర మీ పిల్లల చేత చదివిపించుకో.
చదువు చదువు
దేవుడి మాటలు, గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు.
సరే.
పెన్షన్ వస్తుంది అబ్బాయికి? ఎండలో తిప్పుతున్నా మరి పాపం పిల్లోడిని.
రాజీవ్ అన్న తిప్పుకొని రాజా తిప్పుకొని ఎందుకు?
ఆ? ఆ, వెళ్ళండి పాపం. మరి ఆ, అన్నం అంతా అంతా చేసుకోగలడా తనేమన్నా, లేకపోతే మీరే చేయాలా?
నేను చేయట్లేనండి.
మీరు చేయటం. ఎక్కడ మీ ఇల్లు?
గుర్రాలు.
గుర్రాల సైడా. ఇబ్బంది కదా పాపం, మీరు లేకపోతే ఇబ్బంది కదా పిల్లోడికి.
అదే మొత్తం మేము మనిషి ఉండాలి, ఒక మనిషి
ఓ మనిషి ఉండాలి అబ్బాయి. ఏం పేరు అబ్బాయిది?
నడిచమ్మా.
సొంత ఇల్లేనా మీది? దేవుని నమ్ముకోండి అన్న. యేసుక్రీస్తు వారు ఏదన్నా రోగం బాగు చేయాలని ఆయన, ఇంకెవరు చేయలేరు. దేవుని నమ్ముకోండి.